వివేక హత్య కేసులో కీలక సాక్షి రంగన్న అనుమానాస్పద మృతి కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ కీలక ప్రకటన వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక ప్రత్యక్ష సాక్షి అయిన వాచ్మెన్ రంగన్న అనుమానాస్పదంగా మృతి చెందాడు ఈ కేసుకు సంబంధించిన కీలక సాక్షులు వరుసగా మరణించడంపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఇప్పటికే రెడ్డి కల్లూరి గంగాధర్ రెడ్డి డ్రైవర్ నారాయణ డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి మరణించగా ఇప్పుడు వాచ్మెన్ రంగన్న కూడా మృతి కలకలం రేపుతుంది సమగ్ర దర్యాప్తు కోసం ప్రత్యేక విచారణ ఏర్పాటు కడప ఎస్పీ అశోక్ కుమార్ ప్రకటనలో పేర్కొన్న ముఖ్యాంశాలు రంగన్న మృతిపై అనుమానాస్పద కోణంలో దర్యాప్తు సైంటిఫిక్ యాంగిల్లో విచారణ రంగన్న భార్య సుశీలమ్మ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు వివేక హత్య కేసులో ఉన్న ముద్దాయిల ప్రమేయం ఉందా అనే కోణంలో దర్యాప్తు ఈ సంఘటనతో మరోసారి వివేక హత్య కేసు చర్చనీయాంశంగా మారింది మరిన్ని వివరాలు త్వరలో వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి లీలలకు చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ వాచ్మెన్గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించారు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి ముద్దాయి చనిపోవడం హై ప్రొఫెషనల్ మార్టర్గా మనం అనుమానిస్తా ఉన్నాము దీంట్లో భాగంగా లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో చనిపోవడం ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు సిబిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నారు దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనుక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి లో భాగంగా దీన్ని తప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం సైంటిఫిక్ మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కేసు ఇన్వెస్టిగేషన్ని పరితగతన కంప్లీట్ చేయడం జరుగుతుంది అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కేసును రేస్ చేసుకొని అనుమానాస్పద స్థితికి అనుమానాస్పద మరణం కింద రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో వాస్తవాలన్నింటినీ కూడా అన్ని సైంటిఫిక్ యాంగిల్స్ అనాలిసిస్ చేసి స్పెషల్ టీమ్స్ అనాలిసిస్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నించారు ఇప్పటివరకు ఇంకా ఈరోజు పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది లో రిపోర్టు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది దాన్ని క్షుణ్ణంగా మరి ఖచ్చితంగా లోతుగా దర్యాప్తును కంటిన్యూ చేయడం దాన్ని దాన్ని యాంగిల్లో కూడా వేరు పెట్టారు ఎంతవరకు ఎవరైతే చనిపోయారో ఆ దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఆ వాటికి వీటికి ఉన్నటువంటి సంబంధాలు ఈ సీక్వెన్స్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా దీని వెనుక ఎవరున్నారు ఎవరైనా ఉన్నారా అని ఆల్రెడీ ఆ వివేకా హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయిల ప్రమేయం ఏమైనా ఉందా అనే యాంగిల్లో కూడా ఈ కేసు లొక్క దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఎవరికైనా ఎలాంటి త్రెట్ ఏదైనా ఉందంటే మేము సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు రంగన్న చనిపోయిన రంగన్న కూడా ఇద్దరు బిఎస్కూల్ని మనం ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది ఇప్పటివరకు ఇంకా ఇప్పుడు కూడా ఎవరికైనా అలాంటి థ్రెట్ ఉందని భావిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాల రక్షణ సహకారం సెక్యూరిటీ అందించడం జరుగుతుంది కోణాల్లో కూడా వెరిఫై చేస్తారు ఆ కూడా దీంట్లో ప్రధానంగా మనం కాబట్టి సాక్షులు ఎందుకు చనిపోతున్నారు దీని వెనక ఏమైనా ఉందా ఏ కారణంతో చనిపోయారు ఏ పరిస్థితుల్లో చనిపోయారు అనేటివి ఆరోగ్యకరమైనటువంటి కారణాలు వెనక ఐదు సంవత్సరాల్లో ఐదారు మంది చనిపోవడం అనేటటువంటి విస్తృత విషయంగా భావిస్తూ దర్యాప్తు పంపిణీ చేయండి ఎవరికి ఎవరికి కరెక్ట్ ఉన్నా కూడా వాళ్ళ ఆ క్రెట్ని పరిశీలించడం జరుగుతుంది ఆ క్రెట్ అనుగుణంగా వాళ్ళకు రక్షణ కల్పించేది మేము అభిప్రాయం ఆ క్రెట్ని అసెస్ట్ చేస్తాం అలా